కాకినాడ జిల్లా పిఠాపురం పట్టణంలోని ప్రభుత్వ సామాన్య ఆసుపత్రిలో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జన్మదిన వేడుకల్లో భాగంగా స్వస్థ నారీ స్వశక్తి పరివార అభియాన్ పేరుతో ఒక మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ విషయాన్ని ఆసుపత్రి సూపరింటెండెంట్ సుజాత తెలిపారు. ఈ శిబిరంలో మహిళలకు, చిన్నారులకు అవసరమైన వైద్య సేవలు అందించారు. షుగర్, బీపీ, థైరాయిడ్, కంటి పరీక్షలతో పాటు మహిళల కోసం ప్రత్యేకంగా క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు ఉచితంగా నిర్వహించారు. సుమారు మూడు వందల మంది రోగులు ఈ వైద్య శిబిరంలో పాల్గొని సేవలు పొందారు. ఈ సందర్భంగా ప్రజలందరూ తమ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలని, మహిళలు ఈ ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సిబ్బంది కోరారు.
ఎందుకంటే స్త్రీలు రక్తహీనత పడిపోతున్నారు, అలాగే గుండె జబ్బులతో చనిపోతున్నారు. మనకేంటంటే సారు కంటికి చూసే వాళ్ళు ఉన్నారు, తర్వాత ఆయుర్వేదం డాక్టర్ గారు కూడా వచ్చారు, ఇవి కూడా ఉన్నారు. మీ అందరికీ చూపించుకోండి ఈ అవకాశాన్ని.
కాల పాదం మీద.
అందరికీ నమస్కారం అండి. మేము కమ్యూనిటీ హెల్త్ సెంటర్ పిఠాపురం కాకినాడ జిల్లా నుంచి సూపరింటెండెంట్ డాక్టర్ సుజాత మాట్లాడుతున్నానండి. మా మన ప్రధానమంత్రి మోదీ గారి ఆధ్వర్యంలో స్వస్థ నారి సశక్త పరివార అభియాన్ అనే కార్యక్రమాన్ని ప్రధానమంత్రి ప్రధానమంత్రి మోదీ గారు ఈ నెల సెప్టెంబర్ పదిహేడవ తారీఖు నుంచి అక్టోబర్ రెండవ తారీఖు వరకు ఒక క్యాంపెయిన్లా జరుగుతుందండి. ఇందులో భాగం భాగంగా కమ్యూనిటీ హెల్త్ సెంటర్ పిఠాపురంలో ఈ నెల సెప్టెంబర్ పంతొమ్మిదిన మరియు సెప్టెంబర్ ఇరవై నాలుగున మెగా క్యాంపులు నిర్వహించబడతాయి. ఇవి కేవలం దేనికోసం అంటే ఉమెన్ ఎంపవర్మెంట్ కోసము. అలాగే ఇందులో భాగంగా మొత్తం మనకి పది నుంచి పదమూడు స్పెషలిస్టుల సర్వీసులు అందజేయబడతాయి. అలాగే మొత్తం గర్భిణీ స్త్రీలకి కావాల్సిన పోషక పద పోషకాహారం కోసము, తర్వాత ప్రతి స్త్రీకి ఆరోగ్యంగా ఉండడానికి కావాల్సిన కౌన్సిలింగ్ కానీ, న్యూట్రిషన్ కానీ, అలాగే వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ప్రతి స్త్రీకి క్యాన్సర్ పరీక్షలు, క్యాన్సర్ని గుర్తించడం, దాని ద్వారా వాళ్ళని ఎలా మోటివేట్ చేసి పంపించడం, ట్రీట్మెంట్ అదంతా కూడా ఈ పిఠాపురం హాస్పిటల్లో మాత్రం పంతొమ్మిది ఈ నెల పంతొమ్మిది ఉంటుందండి.